కాదు నరసింహారు, ఏం చేయాలి ఇప్పుడు?
సార్ ముందు ఈ డాక్యుమెంట్ ముందు ఒక నోటీస్ ఇవ్వాలి సార్. పంచాయతీ నుంచి ఒక నోటీస్ ఇచ్చి సర్వ్ చేస్తున్నాను. పంచాయతీ నుంచి ఎంఆర్ఓ గారికి పెట్టించి సర్వ్ చేయాలి.
ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు కదా?
ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు సార్.
ఎంఆర్ఓ గారు కొంచెం ఇది చూసి పెట్టరా ఏంటో.
సర్వే చేసిన తర్వాత దాన్ని చేయొచ్చు సార్. సర్వే చేసిన తర్వాత చేయాలి.
వీళ్ళు ఏంటంటే మా సొంత స్థలం కొనుక్కున్నాం అంటారు, ఈ దారి ఇక్కడ వరకే అంటారు, పొలంకి వెళ్ళే దారి ఉంది అంటున్నారు. కరెక్ట్ గా సర్వే చేసి న్యాయం చేయండి.
ఆ ఇల్లు కూడా కొద్దిగా ఇటు దోవలోకి వచ్చినట్టు ఉంది సార్. ఈ- ఈ లెక్కలో చూసుకుని ఈ సూట్ని చూసుకుంటే అది ఇక్కడ వచ్చినట్టు.
అది ఎవరిది ఇల్లు? ఆయన లేడు ఇక్కడ.
ఇంకో ఇంకోటి
ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉంటలేదా ఉంటున్నారా?
అక్కడ అసలు చీకటిగా ఉంది సార్, అదైతే రోడ్డు మీద కట్టేశారు.
సరే అమ్మా, ఇప్పుడు సర్వే చేస్తారు, ఎంఆర్ఓ గారు చూస్తారు, పరిష్కారం ఏంటంటే దాన్ని బట్టి చూద్దాం, ఓకేనా? మీ అందరూ పంచాయతీకి రాసి మీరు ఏమంటే రోడ్డు వేయగలం, కానీ మీరు పంచాయతీ ఆ, ఇంతమంది మాట్లాడితే మీరే మాట్లాడుకోండి. ఎంఆర్ఓ గారు ఉన్నాడు కదా ఇక్కడ, ఆయన మాట్లాడితే ఉపయోగం, నువ్వు నేను మాట్లాడితే ఏం ఉపయోగం? ఎంఆర్ఓ గారు చూడండి.
ఇప్పుడు మాకు వీళ్ళు వాడే వాడకం కూడా.
ఎంఆర్ఓ గారు చూస్తారు, సర్వే చేపిస్తాడు, ఓకేనా?
చూడండి, వెనక్కి వెళ్తుంది నీళ్ళు.
కనపడుతుంది కదా.
ఇప్పుడు మేము నడిచే నీళ్ళ దారి కూడా.
కరెక్టేనండి, నేను ఆపలేదు కదా. ఇప్పుడు వేరే వాళ్ళు వద్దంటున్నారు, సర్వే చేపిద్దాం అంటున్నాం కదా. అరే ఏనండి ఇక అర్థం చేసుకోండి.
నన్ను కలవండి అమ్మా ఒకసారి ఆఫీసులో. ఎవరు?